Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
Apadbandhavudu. ఉదయం ఎనిమిది గంటలకే జంబూ కాలనీలో ఉంటున్న అప్పారావుగారింటికి వెళ్ళి ఏవో అర్జెంటు కాగితాలిచ్చిరమ్మని వెంకట్రావుకి చెప్పాడు వాళ్ల మావయ్య. అప్పారావుగారింటి నంబరు సరిగా తెలియక గుర్తులు చెప్పాడు. కాయితాలు తీసుకుని వెంకట్రావు జంబూ కాలనీకి వచ్చాడు. అది చాలా పెద్ద కాలనీ. అన్నీ కొత్తగా కట్టిన అధునాతనమైన మేడలు, నీటైన సిమెంటు రోడ్లు. కాలా నీలో వాళ్ళంతా చాలా భాగ్యవంతులు సుమీ అనుకున్నాడు వెంకట్రావు. అక్కడ తిరిగే ఈగలు దోమలు కూడా బంగారు రెక్కలతో ఉంటాయేమోననిపించింది అతనికి. మావయ్య చెప్పిన గుర్తుల ప్రకారం అప్పారావుగారిల్లు వెదకనారంభించాడు. ఇల్లు దొరకలేదు. పట్టుదలగా ఆస్టరిస్క్ జాగ్రత్తగా అన్ని వీధులు తిరిగాడు. అప్పటికీ కనిపించిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల్ని పలానా అప్పారావు గారిల్లెడా అని వాకబు చేశాడు కూడా. ఫలితం శూన్యం. ఓ గడుగ్గాయి తాతాగారు అప్పారావుగారిల్లెక్షడా అంటే ఆయన ఇల్లు ఎక్కుతాడో ఎక్కడో నాకేం తెలుస్తుంది అని పాత చర్చు జోక్ విసిరితనే నవ్వుకుంటూ వెళ్ళాడు. వెంకట్రావుకి చిర్రెత్తింది. కాళ్లు నొప్పెడుతున్నాయి. టైమైపోతున్నది. తొమ్మిది దాటితే ఆయన ఆఫీసుకి వెళ్ళిపోతాడు. వీటన్నిటినీ మించి వెంకట్రావుకి ఓ అర్జెంట్ అవసరం ఏర్పడింది. అది ఒకటికి వెళ్లాల్సి రావటం. ఆ కాలనీ వీధుల్లో ఎక్కడా మూత్రశాలలు లేవు. పోనీ ఎక్కడన్నా బాటుధార విడుద్దామంటే ఆ పోష్ కాలనీ అందుకు అనువుగా లేదు. వెంకట్రావుకి కడుపుబ్బుతోంది. అప్పటికే చాలాసేపట్నుంచి బిగపట్టుకున్నాడు. ఆ కాలనీ దాటి మళ్లీ మురికి టౌన్లోకి వసేగాని ఏర్పాట్లు లేవు. కాని దూరం నడవాలి. ఈలోపునే చాలా వెంకట్రావు పరిస్థితి అయోమయంగా తయారైంది. ఎవరైనా పుణ్యాత్ముడు కనిపించి ఓ వంద రూపాయలు తీసుకు నైనాసరే బాబూ, మీ అవనరం నిర్వి ఘ్నంగా మా ఇంట్లోకొచ్చి నెరవేర్చుకో అని అంటే బాగుండుననుకున్నాడు. రానురాను పరిస్థితి విషమిస్తున్నది. వెంకట్రావుకి ఏమీ పాలుపోవడంలేదు. ఎటు నడుస్తున్నాడో తెలీకుండా పడిపోతున్నాడు. అతనికి మావయ్య చెప్పిన గుర్తులు ప్రకారం అప్పారావుగారిల్లు వెదకనారంభించాడు. ఇల్లు దొరకలేదు. పట్టుదలగా ఆస్టరిస్క్ జాగ్రత్తగా అన్ని వీధులూ తిరిగాడు. అప్పటికీ కనిపించిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల్ని ఫలానా అప్పారావు గారిల్లెడా అని వాకబు చేశాడు కూడా. ఫలితం శూన్యం. ఓ గడుగ్గాయి తాతగారు అప్పారావుగారిల్లెక్షడా అంటే ఆయన ఇల్లు ఎక్కుతాడో ఎక్కడో నాకేం తెలుస్తుంది అని పాత చచ్చు జోక్ విసిరితనే నవ్వుకుంటూ వెళ్ళాడు. వెంకట్రావుకి చిర్రెత్తింది. కాళ్లు నొప్పెడుతున్నాయి.
టైమైపోతున్నది. తొమ్మిది దాటితే ఆయన ఆఫీసుకు వెళ్ళిపోతాడు. వీటన్నిటినీ మించి వెంకట్రావుకి ఓ అర్జెంట్ అవసరం ఏర్పడింది. అది ఒకటికి వెళ్లాల్సి రావటం. ఆ కాలనీ వీధుల్లో ఎక్కడా మూత్రశాలలు లేవు. పోనీ ఎక్కడన్నా బాటుధార విడుద్దామంటే ఆ పోష్ కాలనీ అందుకు అనువుగా లేదు. వెంకట్రావుకి కడుపుబ్బుతోంది. అప్పటికే చాలాసేపట్నుంచి బిగపట్టుకున్నాడు. ఆ కాలనీ దాటి మళ్లీ మురికి టౌన్లోకి వసేగాని ఏర్పాట్లు లేవు. కాని దూరం నడవాలి. ఈ లోపునే చాలా వెంకట్రావు పరిస్థితి అయోమయంగా తయారైంది. ఎవరైనా పుణ్యాత్ముడు కనిపించి ఓ వంద రూపాయలు తీసుకునైనా సరే, బాబూ నీ అవనరం నిర్వి ఘ్నంగా మా ఇంట్లోకొచ్చి నెరవేర్చుకో అని అంటే బాగుండుననుకున్నాడు. రాను రాను పరిస్థితి విషమి. అంతలో డాక్టర్ గరుడ వాహనం పేథాలజీ లేబొరేటరీ ఇచ్చట రక్తము కళ్ళెమలము మూత్రము ఇంది యము పరీక్ష చేయబడును అనే బోర్డు కనిపించింది. బోర్డు మీది ఎర్ర బల్బు వెలగడం లేదు. కాని ఆ బోర్డు చూడగానే వెంకట్రావు బుర్రలో వెయ్యి వోల్టుల బల్బు వెలిగింది. వెంటనా ఏ డా గా రుడా వాహనంగారి పేథాలజీ లేబొరేటరీలోకి వెళ్ళాడు. ఇంకా పేషెందెవరూ వచ్చినట్లు లేదు. డాక్టరు తీరిగ్గా పేపరు చదువుకుంటూ కూర్చున్నాడు. వెంకట్రావు హడావుడిగా వెళ్ళి, డాక్టర్, అర్జెంటుగా మూత్ర పరీక్ష చెయ్యాలి. నేను పదకొండింటికి ఊరికెళ్తున్నాను. ఈ లోపలే రిపోర్టు కావాలి అన్నాడు బలవంతాన బిగపట్టుకుంటూ. ఓకే my boy, మరి స్పెసిమన్ తెచ్చావా అని అడిగాడు డాక్టరు. లేదండి, ఇక్కడే నసిగాడు వెంకట్రావు. నోనో, ఉదయమే మొదటిగా పట్టి తేవాలి అన్నాడు డాక్టర్. ఆ సంగతి తెలుసు సార్, ఇదే మొదలు అన్నాడు ఆత్రంగా వెంకట్రావు. ఆల్ రైట్, అదిగో ఆ పక్కనే బాత్రూమ్ ఉంది, వెళ్ళు అంటూ చిన్న సీసా చేతికందించాడు డాక్టర్. డాక్టర్కి దేవుడికి కోటి దండాలు పెట్టుకుంటూ బాత్రూం వేపు పరిగెత్తాడు వెంకట్రావు. బెల్లం వండుతూ ఉంటారు. కొత్త బెల్లం తయారవుతూ ఉంటుంది. చెరకు పెనంలో చెరకు రసం మరుగుతూ ఉన్నప్పుడు ఆ పక్కనుంచి నడిచే వాళ్లకి తీయని వాసన గుబాళిస్తూ ఉంటుంది. వేపపువ్వు పచ్చట్లో చింతపండు పులుసు వేపపువ్వే కాకుండా సన్నగా తరిగిన చెరకు ముక్కలు, పుల్లని కొత్త మామిడికాయ ముక్కలు, కొత్త బెల్లం కలుపుతారు. అరటిపళ్ల ముక్కలను కూడా పచ్చట్లో కలుపుతారు. ఒక రకంగా చెప్పాలంటే వేపపువ్వు పచ్చడి పులుపు చేదు తీపివగరులాంటి నవరుచి సమ్మేళం. మానవ జీవి తాలకొక హెచ్చరిక. మనిషి జీవితంలో కూడా ఆశలు, ఆనందాలు, నవ్వులు, కులాసాలు ఉంటాయి. వాటి నీడలా నిరాశలు, విషాదాలు, కన్నీళ్లు, వియోగాలు ఉంటాయి. ఇవన్నీ కలిస్తేనే మనిషి జీవితం. అలాగే వేపపువ్వు పచ్చట్లో కూడా అన్ని రుచులు ఉంటాయి. కొత్త సంవత్సరంలో తొలి రోజున ఈ వేపపువ్వు పచ్చడిని తయారు చేసుకుని గ్రామాల్లోని ఆబాల గోపాలం తినడమంటే ఓ మనిషి జీవితంలో కష్టసుఖాలు. వేపపువ్వు పచ్చట్లో తీపి చేదుల్లాగే ఏటి పొడుగునా ఉంటాయి. ముందే దానికి గుర్తుగా కాస్త రుచిచూడు అని హెచ్చరిస్తూ మనిషికి అలవాటు చేయడానికే ఈ పచ్చడి అంటారు పెద్దలు. ఇంత సరంజామా తెచ్చుకుని పచ్చడి తయారు చేసుకోలేని బీదాబిక్కి కాస్త చింతకాడకు వేపపువ్వు అడ్డుకొని నములుతారు. లేదా కాస్త సాగి ఉన్న ఇంటికి వెళ్ళి పచ్చడి ఆడిగైనా తింటారు. ఆ రోజునే రైతాంగం దగ్గర పనిచేసే పాలేర్లకు జీతాలు పెంచడం, కొత్త బట్టలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కొందరు రైతులు పాత పాలేర్లను తీసేసి కొత్త వాళ్లను పెట్టుకుంటారు. సాధారణంగా రైతాంగానికి ఆ రోజు ఏరువాక పండుగ. ఏరువాక అంటే కొత్త నాగలికి గిత్తలను పూంచి నూతన సంవత్సరంలో కొత్త వ్యవసాయానికి అంకురార్పణ చేయడం. కొన్ని కుటుంబాలకు ఇది ఆనవాయితీ కాదు. అలాంటి వాళ్లు ఏరువాక సాగరు. ఆనవాయితీ ఉంది. ఏరువాక సాగిన వాళ్లు ఆ రోజున ఎవ్వరికీ ఏమీ ఇవ్వరు. ఎవరి దగ్గర్నుంచి ఏమీ తీసుకోరు. ఆఖ రీకి చుట్టని కూడా కాల్చరు. ఇది వ్యవసాయదారులకు మాత్రమే పరిమితం. దుకాణదారులు, వ్యాపారస్తులు మామూలుగానే తమ తమ పనిపాట్లు చేసుకుంటారు. అమ్మకాలు కొనడాలు జరుగుతాయి. ఈ ఆచారం చూసి పూజారి అప్పల చారికి ఇంత ఆచారమున్న జనం రైతాంగం దేవుడి ప్రసాదం ఎందుకు తీసుకుంటారు? పంచాంగ శ్రవణం తర్వాత అక్షింతలు ఎందుకు వేసుకుంటారు అన్పిస్తూ ఉంటుంది. ఆచారి ఆ రోజు ఉదయాన్నే వేపపువ్వు పచ్చడి తిని అరుగుమీద కూర్చున్నాడు. లోపల ఆచారి భార్య నాంచారమ్మ వంటపన్లో ఉంది. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి గారెలు వండుతోంది. బయటకి కమ్మని వాసన వస్తోంది. ఆ రోజున గ్రామదేవతకి అందరూ నైవేద్యాలు పెడతా రు. అలా పెడితే ఆటలమ్మసూచి, కలరా, ఫొంగు వంటి వ్యాధులు రావని జనం నమ్మకం. ఈ రోగాలకు గ్రామాల్లో మరో పేరు అమ్మవార్లే. అలా అమ్మవారికి పెట్టిన నైవేద్యం ఇంటి చాకలికి ఇచ్చేస్తారు. ఆచారిగారి చాకలి మంగి అరుగుమీద కూర్చున్న ఆచారి ముందుకు మంగి వచ్చి, ఇంకా గుడికాడికి ఎల్లలేదేటీ అని పలకరించింది కాస్త వయ్యారంగా. ఆచారి నోటినిండా నవ్వుతూ, నీ శకునానికి బయల్దేర్దామని ఆగేను అన్నాడు లోపలున్న నాంచారమ్మకు వినబడకుండా. కాస్త గొంతు పెద్దది చేసి, అమ్మగారు కాతంత ఏ పువ్వు పచ్చడి పెట్టించరు అనరిచింది మంగి లోపలున్న నాంచారమ్మకు వినబడేలా.
నాంచారమ్మ లోపట్నుంచే నేను మడి కట్టుకున్నానే, నేనలా బయటికి వస్తే పొయ్యిమీద నూనె మరిగిపోతుంది, అరుగుమీద అయ్యగారుంటారు, పెట్టమనడుగు అని బదులు పలికింది. ఆచారి నవ్వుతూ లేచి లోపలికి వెళ్ళాడు. ఓ గిన్నె నిడా వేపపువ్వు పచ్చడి తెచ్చి, పచ్చడి చక్కగా కుదిరిందే, నిస్సరసవంత తియ్యగా ఉంది అని లోపలికి తొంగిచూసి భార్య వంటపనిలో మునిగి ఉందని నిర్ధారణ చేసుకున్నాడు. ఊరుమాటు మణిగేక గుడి వెనకనున్న బిళ్ల గన్నేరు చెట్టు దగ్గరికిరా, ఓ ముఖ్య విషయం మాట్లాడాలి అని గుసగుసలాడేడు మంగి చెవిలో. పండుగపూట ఏటండి అంది మంగి కాస్త చిరుకోపం నటిస్తూ. ఆచారి, నీ దుంపతెగ నువ్వలా మూతిముడిస్తే పట్టపగలే వెన్నెలని పిస్తుందే నాకు. పండగ కదా, పండుగ చేసుకుందాంరా రాత్రికి అన్నాడు వెకిలిగా నవ్వుతూ. లోపలనుంచి నాంచారమ్మ, నిన్న ఒక దుప్పటి అట్టె పెట్టుకుంది మంగి, తెమ్మనండి అని అరిచింది. ఆ అరుపుకి ఆచారి ఉలిక్కిపడ్డాడు. ఆచారి భయం చూసి మంగి నవ్వుకుంది. వస్తా అన్నట్టు చూసి మంగి బయలుదేరింది. ఆచారి రాత్రికి రావడం మర్చిపోకు అని మంగిని హెచ్చరించి, నేనలా గుడిదగ్గరికి వెళ్ళాస్తాను అని నాంచారమ్మకు వినబడేలా చెప్పి మంగి వెనకే బయలుదేరాడు. రాముడు పాలచెంబు పట్టుకొని మరోచేత కొత్త కర్రతో రాజవీధిని నడుస్తున్నాడు. వీధిలోని జనం తననీతన కొత్త బట్టల్ని చూస్తున్నట్టనిపించింది రాముడికి. తల వంచుకుని కాస్త వేగంగా నడవసాగాడు. రామాలయం దగ్గరికి చేరుకున్నాడు. రామాలయం అరుగుమీద అప్పటికే ఏరువాక కార్యక్రమం ముగించుకుని ప్రెసిడెంటు వెంకటయ్య మునసబురంగారావు కూర్చున్నారు. అప్పలాచారి పూజ ముగించి వాళ్ళిద్దరికీ ప్రసాదం ఇచ్చాడు. ఇద్దరూ ప్రసాదం తీ సుకో నికళ్లకద్దుకుని నోట్లో వేసుకున్నారు. పూజారి ప్రెసిడెంటు, ఇదిగో ఆచారీనువ్వైతే రోజూలాగే ప్రసాదం పెట్టేవు. కాని రోజూలా మమ్మల్ని పేకాట్లో కూర్చున్న దగ్గర్నించి అగ్గిపెట్టె ఆడగొద్దు, ఈ రోజుకి అరువు పాడొద్దు, ఏరువాక సాగేం ఏరువాక సాగిన్నాడు. అగ్గిపెట్టె ఎవరికి ఇవ్వకూడదు, చుట్ట నిప్పివ్వకూడదు అన్నాడు. ముందు నుంచి నడవడానికి రాముడు కాస్త ఇబ్బంది పడ్డాడు. దాని కారణం ఆవేళ వాడు కట్టుకున్న బట్టలు, వాళ్ల నోరు మంచిది కాకపోవడమే. అయినా తెగించి బెరుకు బెరుకుగానే ముందుకి సాగాడు. పూజారి నోరు ఊరుకోలేదు. ఏరా రావుడు, నీ సిగదరగా ఇస్పేటు జాకీలాంటివాడివి అరకురాజులా మెరిసిపోతున్నావు.
పెదకామందులా ముస్తాబయ్యేవు కొన్నాళ్లు పోతే ఈ ఊరి ప్రెసిడెంటుకే పోటీ చేసేలా ఉన్నావ్ అన్నాడు పూజారి వెకిలిగా నవ్వుతూ. ప్రెసిడెంటైనా ఆశ్చర్యం లేదు. అరవై ఎకరాల సేరీమీద పెత్తనం. ఆ కమలమ్మగారికి ఈడిమీద కొండంత నమ్మకం అన్నాడు మునసబు రంగారావు. సాలెండో ఊరకుక్కకి మెడలో పటకా కట్టినంత మాత్రాన్ని జాతికుక్క అయిపోద్దేటి? కమలమ్మ సరదాపడి కుర్రోడు కదాని కాత్త ఖరీదైన బట్టలిచ్చుంటది అన్నాడు ప్రెసిడెంటు వెంకటయ్య. ఊరకుక్కకి మెడలో పటకా పెడతా జాతికుక్క కాదు గాని జాతికుక్క మెల్లో పటకా తీసేస్తే దాన్ నీ జనం ఊరకుక్కనుకుంటారు ఆచారి ఆనాడు. ముగ్గురూ విరగబడి నవ్వుకున్నారు. రాముడు బదులు చెప్పకుండా నేతల వంచుకుని కోపాన్ని దిగమింగుకుని వెళ్ళిపోయాడు. ఆ మలుపులో నరసింహం ఎదురుపడ్డాడు. ఒక్కసారి రాముడిని చూశాడు. వాడు కట్టుకున్న బట్టలు తను కట్టుకున్న బట్టలు చూసుకున్నాడు. వీడి తస్సాదియా షౌన్నాళ్లు పోతే మా కమలమ్మ వ్యవసాయమంతా సొంతం చేసుకునేలా ఉంది వీడి వేషమనుకున్నాడు. అనుకుని ముందుకు నడిచాడు. గుడి దగ్గరికి చేరుకున్నాడు నరసింహం. అప్పటికే ఆచారి గుడి అరుగుమీద కాపలు పరిచి పేకాటకి ఏర్పాట్లు చేశాడు. రావయ్యారా, పండగనాడు కూడా ఇంతాలస్యమైతే ఎలాగా అన్నాడు ప్రెసిడెంటు నరసింహాన్ని ఆహ్వానిస్తూ. పేకాట ప్రారంభమైంది. పేకాట మంచి రసపట్టులో ఉంది. ఆచారి పేక బతక్క కొట్టుమిట్టాడు తున్నాడు. అంతలో వెంకన్న వచ్చాడు. వెంకన్న తల నెరిసిన పెద్దవాడు. పండిన తలనుదుటినిండా నామాలు, గుండెలమీదా జబ్బలమీదా కూడా దిద్దుకొన్న తిరుచూర్ణపు నామాలు, తెల్లని బుగ్గమీసాలు. అతన్ని చూస్తే ఆ గ్రామం కట్టుబాట్లకు దైవభ తికి సంప్రదాయానికి చిహ్నంలా అనిపిస్తాడు. ఆ రుగు మీద పేకాడుతున్న ప్రెసిడెంట్లూము నసబు ఆచారి నరసింహం అతని రాకను గమనించలేదు. ఆ ఆట రంజు అలాంటిది. వెంకన్న ఆ నలుగుర్నీ ఒక్క క్షణం చూసి నలుగుర్లో ఉన్న ఆచారిని గమనించి, ఏమండి ఆచారిగారు, ఇంకా పంచాంగ పఠనం మొదలెట్టరా? పండగ ఒకటేటి ఏదీ ఇవ్వకూడదు, నువ్వడక్కూడదు అన్నాడు మునసబు ఆచారితో. ఏదో నాకు కొత్తైనట్టు చెప్తున్నా రేమిటండి, నేను ఏరువాక సాగకపోతే మటుకు ఏరువాకంటే నాకు తెలియదా, వ్యవసాయమంటే తెలియదా? తమతో బాటు నేను ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాణ్ణేగా అన్నాడు నవ్వుతూ ఆచారి. ఇంతలో రాముడక్కడికి చేరుకున్నాడు. ఆ ఉత్సవ విగ్రహాలు మూడూ అక్కడ లేకపోతే మూల విగ్రహం ముందు రోడ్డుమీద నిలబడే ఓ దండం పెట్టి సాగిపోయేవాడు. వాళ్ల ముగ్గుర్నీ గుడి అరుగుమీద చూడ్డంతో వాళ్ల పూట పేకాటేమిటయ్యా?
అన్నాడు మందలింపుగా. అతని గొంతు సింహగర్జనలా ఉంటుంది. ఆ గర్జనకు ఆబారి తన చేతిలో ముక్కలని చటుక్కున పేకలో కలిపేసి అమ్మయ్య కౌంటు తప్పింది అనుకున్నాడు మనసులో. వచ్చేస్తున్నానండి. పూజ ముగించుకోగానే ఎందుకో ప్రెసిడెంటుగారు పిలుస్తే ఇటొచ్చి పక్కన కూర్చున్నాను. మీదే ఆలస్యం. మీరొచ్చేశారుగా, పంచాంగ పఠనం ప్రారంభిద్దాం రండి ప్రెసిడెంటుగారు అనేసి పంచే గోచీ బిగించుకుంటూ నవ్వుముఖంతో వెంకన్న దగ్గరికి వెళ్లాడు. వెంకన్న తన చేతిలోని పర్లెన్ని ఆచారికి అందించాడు. పళ్ళెంలో పంచాంగ పఠనం చెయ్యబోయే ఆచారికి కొత్త బట్టలు, పచ్చని అక్షింతలు, తాంబూలం ఉన్నాయి. అవి చూసిన ఆచారి మొహం చాటంత అయ్యింది. పంచాంగం తెచ్చేరా అన్నాడు వెంకన్న ఆచారితో. వారం క్రితమే తెచ్చాను. గుడికి వచ్చేటప్పుడు వెంట తెచ్చి మన రాములవారి దగ్గర ఉంచాను అన్నాడు. వెంకన్న ధ్వజస్తంభం మెట్లమీదాగుడికి ఎదురుగా ఉన్న చింతచెట్టు దుంగలమీద అక్కడక్కడ కూర్చున్న రైతులనుద్దేశించి, రండయ్యా గుడి అరుగుమీదికి, ఈ ఏడు పంటలెలా ఉంటాయో వర్షాలు ఎలా ఉంటాయో విందాం అన్నాడు. రైతులు నెమ్మదిగా గుడి అరుగుమీదికి చేరుకున్నారు. వెంకన్న కూర్చుంటూ, నీ పద్ధతి కాస్త మార్చుకోవాలయ్యా ఆచారిగారు. మీ తాతగారిలాగా తండ్రిగారిలాగా ఉండాలిగాని ఈ జులాయి వేషాలేమిటియా? పేకాటలూ చీటికి మాటికి పట్నం వెళ్ళి సినేమాలు చూడ్డం క్రాపింగ్లోనిలాంటి గుళ్ళో పూజారికి తగవయ్యా. పూజారంటే నిష్టగా ఉండాలి. పూజారిని చూస్తే దేవుణ్ణి చూసినట్టనిపించాలి. నీలాంట పూజార్ల మూలంగానే జనానికి భక్తి తగ్గిపోతుంది, దేవుళ్లమీద నమ్మ కవూపోతుంది అన్నాడు. పూజారి మారు మాట్లాడలేదు. చిత్తం, పంచాంగ పఠనం ప్రారంభిద్దాం. ఈ సంవత్సరం వర్షాలు బాగానే ఉంటాయి. గ్రహణాలు రెండు, ఒకటి సూర్యగ్రహణం, రెండోది చంద్రగ్రహణం. నువ్వుల పంట తక్కువ, ధాన్యం పంట ఎక్కువ. గాలికి మారాలు, మెండు యుద్ధాలు వచ్చే అవకాశం ఉంది. కలిపురుషుడి రాక అలా ఉంది మరి. పశుసంపద బాగానే ఉంటుంది అయ్యా. అదీ సంగతి. ఇక మీ సంవత్సర ఫలం చెప్తాను. వేవోవావే వెంకన్న కదూమి పేరు. మేషరాశి, మీకు ఆదాయం ఆరు, ఖర్చు ఎనిమిది, ఆరోగ్యం బాగుంటుంది. ఇకపోతే పుణ్యకార్యాలు చేస్తారు. అవమానం తొమ్మిది, గౌరవం పదకొండు. పెద్దలు మిమ్మల్ని ఎవరవమానిస్తారు అన్నాడు ఆచారి. మధ్యలో నీ వ్యాఖ్యానం ఎందుకులే, అందులో ఉన్నది చదివితే చాలు. మా బావ సుబ్బన్నదీ లక్ష్మయ్య దీవీరన్నా చౌదర్దీ కోటయ్య కాపుదీ కూడా ఎలా ఉందో చెప్పండి సంవత్సరఫలం.
ఆస్టరిస్క్ అన్నాడు వెంకన్న. ఇంకా పేకాడుతూనే ఉన్న ప్రెసిడెంటు, నా జాతకం చూడవయ్యా ఆచార్లు అన్నాడు. ఆ చూస్తా. పేరు వెంకటయ్య. వెంకటయ్య జాతకం కూడా వెంకన్న జాతకంలాగే ఉంటుంది. దానికంటే మీ పేరు వెంకటోయ్యే అయినప్పటికీ అందరూ మిమ్మల్ని ప్రెసిడెంటుగానే పిలుస్తారు కాబట్టి ప్రెసిడెంటు పేరుమీద ఎలా ఉంటుందో చూస్తాను అన్నాడు ఆచారి. సరే అలాగే కాని అన్నాడు ప్రెసిడెంటు. సాపో పేపెం ఆం వృషభం. అయ్యా, మీరు వృషభం. వృషభమంటే ఎద్దు. ఎద్దు రాశికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పదకొండు. అవును మరి, రాజకీయాల్లో ఉన్నవాడికి ఖర్చెక్కువే అన్నాడు ప్రెసిడెంటు. ఆదాయం ఉన్నా లెక్కలోకి రాదుగా అన్నాడు మునసబు. ఫలం కౌంట్ అయ్యిందయ్యా. సంవత్సర ఇప్పుడే రైటయింది. ఖర్చు పదకొండు రైటే అన్నాడు ప్రెసిడెంటు నవ్వుతూ. ఆచారి, అయ్యా ఇంకా అవమానం అవమానం పది, గౌవం పది అన్నాడు. ఆది రైదే. రాజకీయాల్లో ఉన్నవాళ్లకి తిట్టేవోళ్లు పొగిడేవోళ్లు సమంగా ఉంటారు అన్నాడు ప్రెసిడెంటు. ఒరే వెంకటయ్య, పంచాంగం వినేటప్పుడు శ్రద్ధగా వినక మధ్యలో ఆ పేకాట ఏట్రా? ఊరు పెత్తనం చేసే వోడిలా ఉంటే ఊరు కట్టుబాటు ఏమి ఉంటుంది? కాసేపు ఆట కట్టేసి ఇటు రండి అన్నాడు వెంకన్న. అదుగో అప్పుడే అవమానం మొదలు. వస్తున్నాను మావా, కాసేపు కట్టేయండయ్యా అని ప్రెసిడెంటు నరసింహాన్ని మునసబుని తీసుకుని రైతుల్లోకి వచ్చి కూర్చున్నాడు. నరసింహం, అందులో లాటరీ టిక్కెట్ల గురించి ఏమన్నా ఉంటుందా ఆచారిగారు అన్నాడు. జనం అందరూ నవ్వారు. ఈ పంచాంగాలు రాసే కాలం నాటికి లాటరీలు, బ్రాకెట్లు, గుర్రపందాలు మనకి లేవండి. అందుకని నొక్కి వక్కాణించలేదు ఇందులో అన్నాడు. ఇప్పుడున్నాయిగా అన్నాడు మునసబు. కాని ఇది రాసిన వాళ్లకి వాటి గురించి తెలియకపోవచ్చు అన్నాడు ఆచార్లు. అంతా మళ్లీ నవ్వుకున్నారు. అలా ఆచారి ఒక్కొక్క రైతుకి సంవత్సర ఫా లాలు చెప్తున్నాడు. విన్నవాళ్లు వెళ్ళిపోతున్నారు. వెంకన్న మాత్రం ఇంకా కూర్చొనే ఉన్నాడు. పంచాయతీ బోర్డు హరిజన మెంబరు గంగయ్య, బాబూ ప్రెసిడెంటుగారు, ఈ ఏడు నాకెలా ఉంటదో అడగండి ఆచారిగార్ని అన్నాడు. ప్రెసిడెంటు, నీ తసదియ్యా, నీక్కూడా కావలసి వచ్చిందా జాతకం? నీకేంబ్రా, మనది రిజర్వు సీటు, ఒత్తే ఎమ్మెల్యే టికట్టు కూడా రావచ్చు నీకు. సెప్పవయ్యా ఆచార్లు అన్నాడు. దూరంగా చింతచెట్టు కింద కూర్చున్న హరిజనులు ఆ మాటకి నవ్వుకున్నారు.
వాళ్లల్లో ఒకడు, మనందరిలోకి గంగయ్య పంచాతీ బోర్డు నెంబరై కాతంత పెద్దోడయ్యేడుగాబట్టి ఇంకా ఎంతెదిగిపోతానో అనడిగాడు. మనమేం ఎదగండ్రా, మన సేతిలో ఈ కొడవలి కర్రా తప్పదు. పంటలు బాగుంటాయన్నాడు, వరసాలు కురుత్తాయన్నాడు. సాల్లెండి, పోదాం పదండి అని తన వెంట చెట్టుకింద కూర్చున్న హరిజనుల్ని తీసుకువెళ్ళిపోయాడు. ఆచార్లు ఎప్పటికీ ఈ పాడు పంచాంగ పఠనం పూర్తవుతుందా, వెంకన్న వదులుతాడా, కమ్మగా పేకాట మొదలవుతుందా అని ఎదురుచూస్తున్నాడు. మొత్తానికి వెంకన్నకి విసుగు వచ్చింది. కాబోలు లేచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన మరుక్షణమే ఇంకా చిన్న పెద్ద ఏదో అడుగుతున్నా ఆచార్లు, పంచాంగం మనూళ్ళోనే ఉంటుందయ్యా, ఎప్పుడు కావాలంటే అంటూ వెళ్ళిపోయాడు.
For more videos, please like, share and subscribe to my channel and support me.